నాకు అదే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా మీడియా ముందు రావడానికి. ఇక్కడ ఉన్న మీడియా ఇక్కడ ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలండి. మీరందరూ నాకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాను. నా పేరు గంగాభవాని అండి, నడిపల్లి గంగాభవాని. నేను రాజమండ్రి రూరల్ రాజానగరం ప్రాజెక్టు పిడింగొయ్య పిడింగొయ్యలో వెంకటగిరి టూలో అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నానండి. పనిచేస్తుంటే నన్ను చాలా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది నన్ను అక్కడికి లోకల్లో ఉన్న నాయకులు వచ్చి సెంటర్కి వచ్చి ఇబ్బంది పెట్టారండి. అయినా సరే నేను నేను కూడా తెలుగుదేశమేనండి. ఎందుకంటే మేము మా మా నాన్నగారి కాడి నుంచి అందరూ కూడా మేము తెలుగుదేశం వాళ్ళమే. నేను ఎంత చెప్పినా సరే అండి, వాళ్ళు వచ్చి జా ఫిబ్రవరి ఫస్ట్ తారీఖున వచ్చారు. ఎవరంటే మార్ని వాసు గారు, మట్టా శ్రేణి గారు, నలుగురు వేసుకుని అతను వచ్చారు. వచ్చి ఇష్టానుసారంగా అతను నోటుకు వచ్చినట్టు మాట్లాడారండి. మాట్లాడి నన్ను, నువ్వు ఇక్కడికి వచ్చి ఉద్యోగం ఇక్కడ ఉద్యోగం చేయడం ఏంటి, మా మనుషులు వేసుకుంటాం, నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అని అన్నారండి. అంటే నేను అన్నాను, బాబు నేను నాకు ఈ ఉద్యోగం తప్ప ఆధారం ఏమి అని చెప్పానండి. ఇప్పుడు నా గురించి మీకు చెప్పాలి, నాకు తల్లిదండ్రులు లేరండి. అంటే నా మా అమ్మగారు పోయారు, మా నాన్నగారు కూడా లేరు. నాకు నాకు మ్యారేజ్ అదే నాకు భర్త లేడండి, పిల్లలు లేరండి. నేను ఒంటరిదాన్ని. నాకు ఈ ఉద్యోగం అంటే ఈ పదకొండు వేల ఐదు వందలే నాకు జీవనాధారం అండి. నాకు జీవనాధారం. నేను చెప్తాను సార్, ఎందుకంటే బాబు నాకు వేరే ఆప్షన్ లేదండి అని అంటే, కాదు మాకు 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 వేసుకుంటే ఫస్ట్ ఇక్కడ రావడానికి వీలేదు, నేను నువ్వు వస్తే ఇక్కడ కొట్టేస్తారు, తిట్టేస్తారు, చంపేస్తారు, ఈ ఏరియా అదంతా ఇదంతా ఈ మోరంపూడి ఇదంతా నాది అని అతను అన్నారండి. కానీ నేనైతే నాకు ఉద్యోగమే నాకు బలం, ఉద్యోగమే, ఉద్యోగం లేకపోతే నేను బలహీనరాలే. కాబట్టి నేను ఆ ఉద్యోగం కోసం నన్ను ఏమంటారన్నా సరే నేను ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేదాన్నండి. వెళ్తే సడన్గా, ఎందుకంటే ఫిబ్రవరి ఫస్ట్ అతను వచ్చే చెప్పారు, తర్వాత కాడి నుంచి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయి పక్క సెంటర్లో కూర్చోబెట్టడం. ఆయన్నేమో అక్కడ పక్కన మాజీ వార్డు మెంబర్ ఏంటండి మంగయ్యమ్మ గారు, ఆవిడ వచ్చి నువ్వు అసలు సెంటర్లోకి ఉండడానికి వీల్లేదు, నువ్వు బయటకు వచ్చి మరి అసలు నీకు అర్హత లేదు, నువ్వు సెంటర్కి ఎందుకు వస్తున్నావు, నువ్వు వెళ్ళిపో, వెళ్ళు, ఎవరినక్కడ ఉంటావు కలుసుకో అని చెప్పి ఆవిడ బెదిరించిందండి. అయినా సరే నేను బెదిరిపోలేదండి, ఎందుకంటే ఉద్యోగం నాకు ఆధారం కాబట్టి నేను సెంటర్ని వదిలిపెట్టలేదండి. బయటికి గెంటేసినా సరే నేను అక్కడే అక్కడే కూర్చుని ఉన్నానండి. కూర్చుని ఉంటే ఈ విషయం ఇలా జరుగుతున్న విషయం సిడిపో మేడం గారికి చెప్పాలి కాబట్టి నేను రాజానగర్ వెళ్ళి నాగమణి గారు సిడిపో గారు ఆవిడకి చెప్పారండి. ఆవిడకి లెటర్ పూర్వకంగా ఇస్తే ఆవిడ తీసుకోలేదండి. అమ్మ అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఇబ్బందికర పరిస్థితుల్లో ఉందంటే నాకేమి నువ్వు చెప్పొద్దు, నువ్వు పీడీ ఆఫీస్కి వెళ్ళి చెప్పుకో, మాకు సంబంధం లేదు అని చెప్పిందండి. అంటే మళ్ళీ బొమ్మూరు పీడీ మేడం గారి దగ్గరికి వెళ్ళానంటే ఆవిడ లేరు. అక్కడ వాళ్ళు కూడా లెటర్స్ తీసుకోలేదండి. మేడం గారు సెలవులో ఉన్నారు, క్యాంప్కి వెళ్ళారని చెప్పారండి. ఎన్నిసార్లు తిరిగి తర్వాత కానీ తర్వాత నాకు నువ్వు నేను అక్కడ సెంటర్కి వెళ్ళి అక్కడ సెంటర్ కాడ కూర్చున్నానండి. కూర్చుంటే అప్పుడు సెంటర్ ఓపెన్ చేస్తే నేను లోపలికి వెళ్ళి కూర్చుంటే మళ్ళీ మంగయ్యమ్మ మొత్తం అందరినీ వేసుకుని వచ్చి నీకు నువ్వు రావడం లేదు. అప్పటి నుంచి ఎన్నిసార్లు ఫోన్ చేశానండి. సూపర్వైజర్ గారు విజయలక్ష్మి గారికి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నా సమస్య నాకు ఏమీ పరిష్కరించలేదు. ఆవిడ అప్పుడు ఆవిడ ఫోన్ చేసి నీకు టర్మినేషన్ ఇష్యూ చేశారు, నేను ఉద్యోగంలో తీసేశారు, నువ్వు సెంటర్లో ఉండక్కర్లేదు, నువ్వు వెళ్ళిపో, నీకు సెంటర్కి సంబంధం లేదని అన్నారండి ఆవిడ. అదేటమ్మా నాకు సెంటర్ సంబంధం లేకపోవడం ఏంటి, నన్ను ఉద్యోగంలో తీయడం ఏంటండి అని చెప్పేసి నేను అడిగానండి. అడిగితే ఏమో నాకు తెలియదు, నువ్వు రావద్దు సెంటర్కి అన్నారండి. తర్వాత అక్కడ యూనియన్ మీటింగ్ అయితే రాజనగర్ వెళ్తే అక్కడ మళ్ళీ టర్మినేషన్ ఆవిడ సిడిపో మేడం గారు సంతకం పెట్టేసి నన్ను నాకు ఇవ్వాలటండి, తీసుకోమన్నారండి. నేను టర్మినేషన్ తీసుకోనండి, నాకు ఉద్యోగం అవసరం, ఉద్యోగం నాకు ఆధారం, ఉద్యోగం నా జీవనాధారం, తీసుకుంటే ఎలాగండి, నేను తీసుకోను మేడం అని చెప్పానండి. చెప్తే నేను బస్ స్టాప్కి వస్తే బస్ స్టాండ్ కూడా మనుషులు పంపించేసి నువ్వు వస్తావా రావా, తీసుకుంటావా రావా అన్న. తీసుకోలేదు సార్. నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్తే స్కూల్ స్కూల్లో అంటించేసా, నువ్వు తీసుకున్నా తీసుకోపోయినా నీకు ఇది మేము నిన్ను ఉద్యోగంలో తీసేసాము, నువ్వు ఉద్యోగ విధులకేమో హాజరవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పారండి. అప్పటి నుంచి కూడా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, పీడీ గారి చుట్టూ తిరుగుతానే ఉన్నాను సార్ నేను. ప్రతిరోజు పొద్దునేమో కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ గారు వెళ్తే ఇలా జాబ్ తీసేసిన తర్వాత అది ఆవిడ దగ్గరికి వెళ్తే నాకు అసలు తెలీదు అమ్మ, ఇలా మీరు కలెక్టర్ మీరు ఆర్డర్ ఇచ్చారట, నన్ను ఉద్యోగంలో తొలగించానని చెప్తున్నారంటే, ఉద్యోగం తొలగించడం ఏంటమ్మా, నేను అలా ఏ అలాంటి పనులు నేను చేయను, నేను నాకు తెలియదు, పీడీ గారు లేరు, పీడీ గారితో మా పీడీ గారికి ఈ షెఫ్స్ ఉంటారు కదండి, వాళ్ళ చేత మాట్లాడేస్తే ఆవిడేమో ఎక్కడో ట్రైనింగ్కి వెళ్ళారట. ఆవిడ వచ్చే వరకు నాకు ఏమీ లేదు. తర్వాత మళ్ళీ స్పందనలో పెట్టారండి. ఆవిడ అన్నారు ఏమో ఇదంతా ప్రాసెస్ ప్రకారం జరిగిందంటమ్మా అని అన్నారు. తర్వాత చూద్దామని అన్నారు. అలాగే నేను పీడీ చుట్టూ, పీడీ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నానండి. తిరుగుతా ఉన్నా సరే ఎవరూ స్పందించట్లేదు. తర్వాత మాటలు తర్వాత నేను మళ్ళీ రాజధాని వెళ్ళానండి, మంగళగిరి వెళ్ళాను, సీఎం గారి ఆఫీస్కి వెళ్ళాను. వెళ్తే అక్కడ నా అర్జీలు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళు అన్నారు, అమ్మ నువ్వు వెళ్ళి బుచ్చయ్య చౌదరి గారిని కలు, అతన్ని అడుగు అని అన్నారు. తర్వాత పీడీ గారిని కలవమన్నారు. అప్పుడు పీడీ గారు అన్నారు, పీడీ గారితో వాళ్ళు మాట్లాడారండి, నాకు పోస్టింగ్ ఇస్తానంటుంది, టైం పడుతుంది, టైం పడితే ఎలాగమ్మా, నా నా పోస్టులో నన్ను పంపించండి, నేను నేను చేసుకుంటాను, నాకు ఎటువంటి పరిస్థితులైనా నేను నిలబడతానమ్మా నేను అంటే, లేదు అక్కడ మాకు చాలా ప్రాబ్లమ్స్గా ఉన్నాయి, చూద్దాం అని అంటుందండి. అంతే. పీడీ గారు ఎప్పుడు చూసినా అదే మాట అంటున్నారండి ఆవిడ. నేను తీసేసాము అంటున్నారు, నా నా పోస్ట్లో పంపించమంటే ఎలా పంపిస్తాము అని అడుగుతున్నారు.
నాకు మీరందరూ నాకు సహకారం చేయాలి సార్. నాకు ఎందుకంటే నాకు ఎవరు లేరు, నాకు ఎవరిని అండగా నిలబడకుండా చేస్తున్నారు వాళ్ళు. వెనకాల రాజకీయ శక్తులు ఉన్నాయో మరి ఎవరున్నారో నాకు తెలియదు సార్. నాకు తెలియదు కనీసం సార్, కనీసం ఒక ఇరవై సార్లు ముప్పై సార్లు వెళ్ళాను సార్. వెళ్తారు పియ్య గారు అసలు లే, పొద్దున్న వెళ్తే సాయంత్రం, సాయంత్రం వెళ్తే పొద్దున్న రమ్మన్నారు. పొద్దున్న వెళ్తే ఆయన ఎక్కడ అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళిపోయారన్నారు. అక్కడే నుంచుంటే అతను కారు వేసుకొచ్చారు సార్. అంటే తర్వాత మాట్లాడతానమ్మని అన్నారు. తర్వాత మళ్ళీ వెళ్ళానండి, పొద్దున్న రమ్మంటే మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ వెళ్తుంటే నేను మా మా ఇంటి చుట్టూ తిరక్కో ఇవి అంత అయిపోయింది. అక్కడ మార్ని వాసు గారికి అంట, ఆ మార్ని వాసు గారి దగ్గరికి వెళ్ళాను. అందరి దగ్గరికి తిరుగుతూనే ఉన్నాను. మేము చేయవలసింది చేసాం, అయిపోయింది. ఏ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, కలెక్టర్ గారిని అడుగు, ఇస్తే నీ కలెక్టర్ గారు ఏం ఏం చేస్తారో తెలియదు, కలెక్టర్ గారు పోస్టింగ్ ఇస్తే నీకు మేమేం వద్దన్నామా అని అడుగుతున్నారండి. ఇలాగ నన్ను ఈ బుచ్చయ్య చౌదరి గారి చుట్టూ, కలెక్టర్ గారి ఆఫీస్ చుట్టూ, పీడీ గారి ఆఫీస్ చుట్టూ ఇలాగే తిరుగుతూనే ఉన్నాను సార్.
మీరు డ్యూటీ చేస్తున్నారా? రెగ్యులర్గా చేస్తున్నారా?
రెగ్యులర్గానే చేశాను సార్.
మరి ఎందుకు మిమ్మల్ని ఆపుతున్నారు? ఎవరు ఉన్నారు? వాళ్ళకి ఆల్టర్నేట్ ఎవరైనా పెడుతున్నారు చూస్తున్నారు.
అలా కాదు సార్, అతను అన్నారట మార్ని వాసు గారు మీరు ఎవరినైనా పెట్టుకుంటామని అన్నారట. అంటే నన్ను తీసేశారు, మేము వేసుకుంటామంటున్నారు. నాకు డ్యూటీకి వెళ్తాను, నాకు ఆర్డర్స్ నేను ఆమోదించట్లేదు సార్. నన్ను వెళ్తుంటే నన్ను వెళ్ళిపోమన్నారు. ఇరవై రెండు సంవత్సరాలు సార్ నాకు. అవును సార్. నేను ముందుగా నేను బిక్కు బిక్కు కాదాలంటే లే, నాకు జా నాకు సంవత్సరం నుంచి సెలవులు మంజూరు చేయలేదు సార్. అంగన్వాడీ వర్కర్కి పదమూడు సెలవులు పదిహేను సెలవులు కనీసం ఉంటాయి సార్. ఒక్క సెలవు కూడా ఇవ్వలేదు సార్. నాకు జాండీస్ అయితే నాకు జాండీస్ అయినా సరే నేను లేటుగా ఒక అరగంట గంట లేటుగా వెళ్తే అదిగో లేటుగా వచ్చు, మూడు గంటలకు వచ్చు, నాలుగు గంటలకు వచ్చి లేనిపోని అన్ని క్రియేట్ చేసి పెడుతున్నారు సార్. నా ఉద్యోగం అక్కడ నా ఉద్యోగంలో నన్ను హాజరవ్వనివ్వట్లేదు, నన్ను వెళ్ళనివ్వట్లేదు. నువ్వు ఇక్కడ మాకు అవసరం లేదు, నువ్వు మాకు అవసరం లేదని అడుగుతున్నారండి. నేను అన్నానండి పోనా అక్కడ వాళ్ళకి ఇష్టం లేకపోతే నాకు వేరే చోట ట్రాన్స్ఫర్ ఇవ్వమంటే ట్రాన్స్ఫర్ ఇవ్వడం కుదరదు అని అడుగుతుందండి పీడీ మేడం. వెళ్ళటానికి లేదు, నేను తీసేసామని చెప్తుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి సార్? నన్ను ఈదురు పడేశారు, నేను ఏం చేయగలుగుతాను సార్? నాకు ఉద్యోగం లేకపోతే నాకు బ్రతుకు తెరువు లేదు. నేను తినడానికి ఉండడానికి అన్నింటికీ ఉద్యోగం ఆధారం సార్. నేను ముందుగా నేను ఇరవై సంవత్సరాల సర్వీస్ అండి. నేను బిక్కవోలు మండలం కొమరిపాలెంలో చేశాను సార్. అప్పుడు రాజకీయ నాయకులు వైఎస్ఆర్సీపీ వాళ్ళండి, వాళ్ళు చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టారు. వాళ్ళ అధికార బలం ఉపయోగించి నన్ను ఎన్నో రకాలుగా వేధించారండి. వేధించి ఉద్యోగం కూడా తొలగించారండి. అప్పుడు మాధవిలత గారు అండి కలెక్టర్ గారు, అతను ఆవిడ పట్టుకుని తీసేస్తే అప్పుడు యూనియన్ వాళ్ళేమో ఇక్కడ ఏం చేయరండి పోస్టింగ్ పిడింగొయ్యిలో వేస్తే ఇక్కడ చేసుకుంటుంటే ఇప్పుడేమో ఏళ్ళు ఇక్కడ ఇక్కడ కుదరదు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి వెళ్ళిపో, మాకు సంబంధం లేదు అని అడుగుతున్నారండి. వాళ్ళు కాదని వీళ్ళు కాదండి, నా పోస్ట్ నా ఉద్యోగం నేను ఏమైపోతాను సార్? నేను ఏమైపోతాను? నేను అందరినీ.
కూడా ఒకటి అడుగుతున్నానండి, నాకు రాజకీయ నాయకులు అంటే నాకు ఎవరు, నాకు ఈర్ష్య ద్వేషాలు లేవండి, నాకు అందరూ కావాలి. ఎందుకంటే నేను ప్రభుత్వం వారిని కూడా ఇది అడుగుతున్నాను, అడ్మిట్ ఇవ్వలేదు సార్. వాళ్ళ అర్జీ తీసుకుంటున్నారు, మేము మాట్లాడతాం, మనం వెళ్ళు అని అడిగారు. అక్కడి నుంచి అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, అలా తిరగడమే సరిపోతుంది సార్ నాకు. నాకు నా పరిస్థితులు ఏడు వరకు సంతకాలు పెట్టాను సార్. అక్కడి నుంచి నన్ను స్కూల్ కాడ రానివ్వలేదు సార్. నేను ఈ లోకల్లో వాళ్ళు ఆ రాజకీయ నాయకులు రావద్దంటే నేను మానలేదు సార్. కానీ పీడీ నాకు మీకు టర్మినేషన్ ఆర్డర్ వచ్చింది, నువ్వు రావడానికి వీల్లేదు, నువ్వు విధులకి వెళ్ళడానికి వీల్లేదని అధికారులు చెప్పిన తర్వాత నేను అక్కడికి వెళ్ళడం మానేశాను సార్.
ఫిబ్రవరి పన్నెండు.
అవునండి,
మీకు ఏమన్నా లెటర్ ఏమైనా ఇచ్చారు? మిమ్మల్ని లెటర్ మిమ్మల్ని సస్పెండ్ చేయడం లేదా తీసేసినట్టు ఎవరన్నా అదే
నాకు లెటర్ పంపించారు సార్, నేను తీసుకోలేదు. కానీ వేరే ఒకరి ద్వారా అక్కడ ఫోటోలు ఉంటే తీయించుకున్నాను.
కారణం ఏం చెప్పారు మిమ్మల్ని తొలగించడానికి?
నాకు లేటుగా వెళ్తున్నానని చెప్తున్నారు సార్. మేము లేటుగా వస్తున్నావు అని అడుగుతున్నారండి. నేను లేటుగా అంటే కొన్ని రోజులు మాత్రమే నేను లేటుగా వెళ్ళాను, నాకు ఒంట్లో బాగోక. మరి సెలవులు నాకు సెలవులు నాకు ఉపయోగించుకోవాలి కదా సార్. నా సెలవులు నాకు ఇవ్వలేదు సార్. ఏ ఒక్క రోజు సెలవులు ఇవ్వటం మానేశారు. ఇదంతా ఏమి లేదు సార్.
మీరు ఏమైనా పార్ట్ టైం జాబ్ చేశారా?
నేనేం చేస్తాను, పార్ట్ టైం ఏం చేస్తాను సార్, ఇది ఈ జాబ్ తప్ప నాకు ఏది లేదు సార్. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు సార్. నాకు
ఎవరు మిమ్మల్ని తొలగించేస్తారు అనుకున్నారా?
అవును సార్, ఎందుకంటే మరి ఎవరికి వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎవరిని వేసుకుంటారో తెలియదు సార్. పీడీ గారికి కూడా నేను అడుగుతున్నాను, అమ్మ నాకు ఈ ఉద్యోగంలో పంపించండి అమ్మ అంటే అవి కుదరదు, నేను పంపించడం అవ్వదు, కొత్తగా పోస్ట్ పెట్టుకుంటున్నారండి. కొత్త పోస్ట్ ఎలా పెట్టుకుంటాను సార్ నేను? కొత్త పోస్ట్కి నాకు ఏజ్ ఎలిజిబిలిటీ అవ్వదు, నాకు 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 ఏజ్ ఎలిజిబిలిటీ అవ్వదండి కొత్త పోస్టులకి. నాకు ఎవరు సపోర్ట్ అండి, నేను నాకు ఏ రకమైన ఇష్టానుసారంగా వీళ్ళు చేస్తున్నారు సార్. అడిగే వాళ్ళు ఎవరు లేరు, తీసేస్తే ఎవరు అడిగే వాళ్ళు లేరని చెప్పి వీళ్ళు చేస్తున్నారు సార్. నా ఉద్యోగంలో కావాలని నేను ప్రభుత్వం వాళ్ళు కూడా ఇదే నేను అడుగుతున్నాను. వెళ్ళాను సార్, అక్కడికి వెళ్ళాను సార్. వెళ్తే పీడీ గారి నెంబర్ తీసుకున్నారు, బుచ్చి చౌదరి గారితో మాట్లాడారండి. మాట్లాడితే ఆ లేదు నేను వేరే వాళ్ళు వేసేసాను, పేరు ఇచ్చేసాను నేను, ఇంకా మాకు ఆ అమ్మాయి అవసరం లేదు, మీరు పంపించేయండి అని చెప్పారండి. పంపించారంటే అమ్మ నువ్వు వెళ్ళు కలు సార్ని వెళ్ళి బతిమలాడు అంటే నేను వెళ్ళి బుచ్చయ్య చౌదరి గారిని బతిమలాడాను సార్. తర్వాత ఏమో ఇప్పుడు వీళ్ళు అక్కడ అక్కడ తీసుకుంటే పీడీ గారు కూడా మాట్లాడారండి. పీడీ గారితో కూడా వాళ్ళు చెప్పారండి, అమ్మాయికి అవకాశం ఇవ్వండి, అమ్మాయి చేసుకుంటానంటుంది, ఎవరు లేరంటుంది అని చెప్పారండి. చెప్పినా సరే పీడీ గారు అసలు స్పందించట్లేదు సార్. ఇస్తారు అక్కడ పిడింగ్ ఆ ఏడు పోస్టులు ఎన్నో ఉన్నాయండి, మొత్తం అందరూ చేస్తున్నారండి అక్కడ. అక్కడ అందరూ లోకల్లో నుండి నన్ను అక్కడ బిక్కవోలు మండలంలో తీసుకొచ్చి ఇక్కడ వేసిన తర్వాత నన్ను వద్దనుకుంటున్నారు వాళ్ళు. నాకు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ ఇమ్మంటున్నాను, నాకు బ్రతుకుతారు అదేనండి.
బుచ్చయ్య చౌదరి గారికి కూడా నేను అడుగుతున్నాను, మార్ని వాసు గారిని అడిగానండి. అందరి దగ్గరికి వెళ్ళాను సార్, రాజకీయ నాయకులు అందరి దగ్గరికి వెళ్ళాను. నేనేమైనా నా లోపాలు ఏమైనా ఉంటే సరి చేసుకుంటానండి, నాకు అవకాశం ఇవ్వండి, నేను చేసుకుంటాను, జాగ్రత్తగా చెప్తున్నానండి. ఇదంతా కూడా కలెక్టర్గా తీసేసారమ్మా, అలా పీడీగా తీసేశారు, మాకేమి సంబంధాలు లేవు, నువ్వు వెళ్ళి వాళ్ళని అడుగు అని అన్నారండి.
మీరు పట్టుదలలో కూడా ఇదే పోస్ట్ చేశారా?
ఇదే పోస్ట్ చేశాను. బిక్కవోలు కదండి, కొమరిపాలెం, బిక్కవోలు మండలం కొమరిపాలెంలోనండి. ఆ అక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళండి, అక్కడ కూడా వెళ్ళి మామూలు ఇదే అండి పరిస్థితి.
అక్కడి నుంచి ఎందుకు పంపించారు?
చేశాను సార్, ఇరవై సంవత్సరాలు సార్, అక్కడే పుట్టి పెరిగాను సార్. ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాలు అయింది సార్ నాకు. మా మనుషులు వేసుకుంటామంటున్నారు. పీడీ గారికి నేను చెప్పానమ్మా, నాకు ఎక్కడైనా నాకు దగ్గరలో పోనీ అనపర్తి కాన్స్టిట్యున్సీలో నాకు ఎక్కడైనా ఇప్పించండి, నేను వెళ్తానంటే అలా కుదరదు, మొత్తం తీసేసామని అడుగుతున్నారండి. తీసేస్తే నా పరిస్థితి ఏంటి సార్? నా ఉద్యోగం కావాలి, ఉద్యోగం తప్ప నాకు జీవనాధారం ఏమీ లేదు సార్. ఉద్యోగం లేకపోతే నాకు చావే శరణ్యం.
మీరు కోర్టుకు వెళ్ళొచ్చు కదండి.
ఇప్పుడు కోర్టుకి వెళ్ళి అక్కడ వాదించడానికి డబ్బులు పెట్టడానికి నా దగ్గర ఎలా వస్తాయి సార్? ఇప్పుడు ఛార్జీలకే నేను చాలా పరిస్థితులు బాగాలేదు సార్, చెప్పుకోలేకపోతున్నాను నేను. కోర్టులకు వెళ్తే ఇవన్నీ తేలే పనులు కాదు కదా సార్. ఇక్కడే ఇక్కడ ఇక్కడ జనాలనే మ్యానిపులేట్ చేస్తున్నారు, అక్కడికి వెళ్తే ఏ నా పరిస్థితి ఏంటి సార్? నా ఉద్యోగం నాకు కావాలి, నా విధులకు నన్ను నేను హాజరయ్యేలా చేయాలి. నేను కూటమి ప్రభుత్వాన్ని కోరుకో కోరుకుంటున్నాను సార్. నేను పురంధేశ్వరి పురంధరేశ్వరి ఎంపీ గారిని కూడా కలిశాను సార్ నేను. ఆవిడ అన్నారు ఎమ్మెల్యే గారి చేతిలో ఉంటాయమ్మ పోస్ట్ అని, అయినా నేను మాట్లాడతాను అన్నారు. తర్వాత మళ్ళీ నాకు ఆవిడ అందుబాటులోకి రాలేదు సార్. అందరి దగ్గరికి వెళ్తున్నాను సార్ నేను, నా పోస్ట్ కావాలని, నా పోస్ట్లో నన్ను పంపించమని. ఇక్కడ మధ్య పద్మ గారంట రాష్ట్ర అధ్యక్షురాలంట, అదే జిల్లా అధ్యక్షురాలంట, ఆవిడ దగ్గరికి వెళ్ళాను. ఆవిడతో మార్ని వాసు గారు ఏం చెప్తే అయ్యానమ్మా, మేము అతను తప్పించి మేము ఏం చేయలేము, అతనేమో ఒప్పుకోవట్లేదు, మేము ఏం చేయలేము అని అడుగుతున్నారండి.
డైరెక్ట్ గా మారి బాస్
వెళ్ళాను సార్, అతని దగ్గరికి వెళ్ళాను సార్. ఆ చేసేంత నాకు మీ బిడ్డ లాంటి దాన్ని నాకు నాకు అవకాశం ఇవ్వండి అంటే, అబ్బాయి మేమేం చేయలేమమ్మా, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపో అని అడుగుతున్నారండి. అతను బుచ్చయ్య చౌదరి గారు కూడా మార్ని వాసు గారిని కలవమన్నారండి. కలిస్తే అతను అంటున్నారు ఎమ్మెల్యే గారు ఇస్తే తీసుకోమ్మా, నాకేం అభ్యంతరం అన్నారు. మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళానండి. ఇలా అంటున్నారు సార్ అంటే, అదే మా ఇంటి చుట్టూ తిరగొద్దు, నువ్వు కలెక్టర్ గారిని కలెక్టర్ని అడుగు, మాకు సంబంధం లేదు, మా ఇంటికి రావద్దు అని చెప్తున్నారండి. నేను అందరినీ ఒకటే కోరుకుంటున్నానండి, నా ఉద్యోగం నాకు కావాలి.
వస్తున్నారు.